ఈరోజు రంజాన్ అయితే ఎండింగ్ డేకి వచ్చేసింది అనమాట. అలా అయితే బయటకు వెళ్తున్నాము. కాసేపు అలా బీచ్లో తిరిగేసి, అలా అక్కడి నుంచి సిటీకి వెళ్ళేసి ఏమన్నా తినేసి వద్దామని చెప్పి ఈరోజు అయితే బయలుదేరాము. అమ్మ వాళ్ళు రమ్మంటే ఇంట్లో అయితే రాలేదు, ఉదయం నుంచి వంట చేసి బాగా కలిసిపోయిందని చెప్పి మేమైతే బయలుదేరాం అనమాట. బీచ్ దగ్గరికి వెళ్ళాము, వెళ్తున్నాం, దారిలో అయితే ఉన్నాం. ఆయిల్ అయితే లేదు, ఇప్పుడైతే దారిలో ఆయిల్ కొట్టించుకొని అయితే వెళ్ళాలి. ఆయిల్ అయితే లేదనమాట, పెట్రోల్ అయితే అయిపోవచ్చింది. ముందు మనం పెట్రోల్ బంక్ వెళ్ళిపోయి అక్కడైతే ఆయిల్ కొట్టించుకొని అయితే బయటికి వెళ్దాము. పక్కనే ఉంది పెట్రోల్ బంకు, కానీ దానికోసం అటు రోడ్డు అంతా తిప్పుకొని వెళ్ళాలన్నమాట. ఓకే, బంక్ అయితే వచ్చామన్నమాట. పెట్రోల్ బంక్లో ఆయిల్ కొట్టించుకోవాలి. ఆయిల్ ఏంటంటే ఇక్కడ చాలా చీపు, నీళ్ళ కంటే కూడా ఆయిలే చీపు. లీటర్ పెట్రోల్ వచ్చేసి 89 ఫిల్స్ ఉంటే ఒక లీటర్ వాటర్ వచ్చేసి దినార్ ఉంది, సారీ 100 ఫిల్స్ ఉంది. ఇక్కడ పెట్రోల్ కంటే వాటరే కాస్ట్. ఇదే పెట్రోల్ బంకు. ఇక్కడ మనం సెల్ఫ్ సర్వీస్ చేసుకోవచ్చు, లేకపోతే వాళ్ళే కొడతారు పెట్రోల్. వాళ్ళు వచ్చేంత వరకు మనం వెయిట్ చేయొచ్చు, లేకపోతే మనమే మనకు తెలుసుంటే దిగి మనమే ఆయిల్ ఫిల్ చేసుకోవచ్చు అనమాట. సెల్ఫ్ సర్వీస్ ఉంది, వాళ్ళు కూడా చేస్తారు. ఇదైతే ఇప్పుడైతే మనం దినార్ న్యూస్ అయితే కొట్టించుకున్నాం. దినార్ న్యూస్కి ఎంత ఆయిల్ వస్తుందో చూద్దాం. ఆయిల్ అయితే ఫిట్ చేస్తున్నాను అనమాట, ఎంత అనేది. దినార్ న్యూస్ అంటే మన డబ్బులు వచ్చేసి ఒక 500 రూపాయలు అవుద్ది. 500 రూపాయలకి చూడండి ఎంత ఆయిల్ వస్తుందో, ఎన్ని లీటర్లు వస్తాయో చూడండి పెట్రోలు. ఈ మూడు రకాలు ఉన్నాయన్నమాట, అల్ట్రా, సూపర్, ప్రీమియం. అల్ట్రా వచ్చేసి 98 ఫిల్స్, సూపర్ వచ్చేసి 95, మామూలు ప్రీమియం వచ్చేసి 91 ఫిల్స్. దగ్గర దగ్గర 17 లీటర్లు ఆయిల్ వచ్చింది మనకి దినార్ న్యూస్కి. నా బండి ఫుల్ ట్యాంక్ అయితే 3.5 లీటర్ పడుద్ది అనమాట.
17.5 లీటర్ ఆయిల్ వచ్చింది. భయ్యా, బిల్ they భయ్యా.
బిల్ चाहिए?
నేను ఎక్కువ ఏంటంటే ఇది మా ఇంటి దగ్గరే ఉంది ఆ పెట్రోల్ బంకు, మా ఇంటికి ఒక 2 లైన్స్ బ్యాక్ సైడ్. కానీ ఇక్కడ నేను ఎక్కువ కొట్టించను. నేను డ్యూటీకి వెళ్ళే దారిలో పెట్రోల్ బంక్ ఉంటుంది ఓలా అని, దాంట్లో అయితే కొట్టిస్తా. ఇది అల్ఫా, ఇది పెట్రోల్ బంక్. ఇక్కడ నేనైతే ఎక్కువ కంటిన్యూగా అక్కడే ఆయిల్ కొట్టిస్తాను. ఎప్పుడో ఇక్కడ రేర్ అనమాట ఇక్కడికి రావడం. ఇక్కడికి ఎప్పుడో రేర్ వస్తాను, ఇక్కడైతే ఆయిల్ ఫిల్ చేస్తాను. ఈ రెండు ఆయిల్ కూడా క్వాలిటీ బాగానే ఉంటుంది. నేను ఎక్కువ అయితే నా బండికి అదే వాడతాను, అది ఎక్కువ మైలేజ్ వస్తుంది అనమాట. అంటే ఒకే ఆయిల్ మెయింటైన్ చేస్తే బండి మంచి కండిషన్ ఉంటుంది, మైలేజ్ కానీ బండి పర్ఫార్మెన్స్ కానీ ఏదైనా కూడా. అందువల్ల నేను ఒకే ఆయిల్ ప్రిఫర్ చేస్తాను. మ్యాక్సిమం 90% ఒకే ఆయిల్ వాడతాను. ఎప్పుడైనా పెట్రోల్ అవసరమైనప్పుడు, దగ్గరలో లేనప్పుడు, ఇంకా తప్పదన్నప్పుడు కొట్టిస్తాను తప్ప మ్యాక్సిమం అయితే ఇక్కడ ఇండియాలో అయితే ఎక్కువ భారత్ పెట్రోల్ ఇంకా అదే వాడేవాడిని. ఇక్కడ ఏంటంటే ప్రస్తుతానికి ఇక్కడంతా ఆయిల్ క్వాలిటీ బాగానే ఉంటుంది, కానీ మైలేజ్ పరంగా బండి సేఫ్, ఇంజిన్ పర్ఫార్మెన్స్ కోసం ఏంటంటే ఒకే ఆయిల్ మెయింటైన్ చేస్తాను. ఈరోజు పండగ అని చెప్పి చూడండి రోడ్లన్నీ అంత ట్రాఫిక్ అయితే లేవు, మొత్తం ఖాళీగా అయితే ఉన్నాయన్నమాట. లేకుంటే మాత్రం ఈ రోడ్లు అంతా బీచ్ రోడ్ అంటుంది ఇది. ఇది నెంబర్ వచ్చేసి రోడ్ నెంబర్ 25 ఇది. ఇక్కడ రోడ్లన్నీ నెంబర్ల ప్రకారం డివైడ్ చేస్తారు అనమాట. NH 5 మన దాంట్లో ఎలా ఉంటాయి సేమ్ ఇక్కడ కూడా అంటే, కానీ ఇక్కడ NH national హైవేలు ఉండవు, ఇది మొత్తం నార్మల్ హైవే. ఇది నేషనల్ హైవే అంటే ఉంటాయి పెద్దవి, కానీ ఇక్కడ టోల్ గేట్లు అలాంటివి ఏమి ఉండవు అనమాట. నార్మల్గానే ఎంత దూరం వెళ్ళినా ఒక 100 కిలోమీటర్స్ మనం 150 కిలోమీటర్స్ వెళ్ళినా కూడా టోల్ గేట్లు ఉండవు. ఇక్కడ టోల్ గేట్ ఉందంటే ఇంకా రచ్చ రంబోలని. ఇక్కడ మామూలుగా ట్రాఫిక్ జామ్, ఇంక టోల్ గేట్లు ఉన్నాయంటే ఇంకా రచ్చ రచ్చే. ఇదైతే 25వ నెంబర్ రోడ్డు కోవిడ్లో బీచ్ సైడు. మేము ఇక్కడ బీచ్ సైడ్కే వచ్చాం అనమాట. ఇప్పుడు బీచ్కి వెళ్తున్నాం. మా ఇంటి వెనకాలే దగ్గరలోనే ఉంటుంది బీచ్, వాకింగ్ డిస్టెన్స్లో వెళ్ళిపోవచ్చు. బట్ ఏంటంటే కొద్దిగా మళ్ళీ ఇంకో చోటుకి వెళ్ళాలని ప్లాన్ ఉంది కాబట్టి వెహికల్ అయితే వేసుకొని వచ్చాం. లేదంటే వాకింగ్ డిస్టెన్స్లో రావచ్చు ఇక్కడికి సరదాగా నడుచుకుంటా. టైం ఉండదు రావడానికి చాలా, అందుకోసమని ఎక్కువ బీచ్కి అయితే రాలేము. ఎప్పుడో టైం దొరికినప్పుడు అలా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వచ్చి అలా స్పెండ్ చేసి వెళ్తూ ఉంటాం అనమాట. ఇదిగో ఇదే బీచ్, మీకు కనిపించే అటు సైడు ఇదంతా ఇంక బీచ్ అనమాట. ఈ లైన్ మొత్తం బీచ్ లైనే, బాగుంటుంది. నాకు తెలిసి ఇప్పుడు బీచ్ రష్ ఉంటుంది అనుకుంటున్నా. పండగని రాలేదో లేమో తెలియదు, చూడాలి. అక్కడికి వెళ్ళేంత వరకు అయితే మాకు కూడా తెలియదు ఎలా ఉంటుంది అనేది. ఇదిగో చూడండి ఎన్ని షిప్పులు మొత్తం ఇక్కడ నుంచి షిప్పులు అనమాట. వాళ్ళు ఓన్ పడవలు అవన్నీ ఉంటాయి. వాళ్ళందరూ బోటింగ్ కోసం బోటింగ్ లోపల వెళ్తూ ఉంటారు. ఇది బీచ్ బాగుంటుంది బీచ్ ఇక్కడ.
ఇక్కడ బీచ్లోకి అయితే మనం ఎంటర్ అయిపోయాం అనమాట. డే టైంలో వచ్చుంటే మీకు ఇంకా బాగా క్లారిటీగా ఉండేది. ఈరోజు కొద్దిగా లేట్ అయింది, అంటే వేరే వాళ్ళు వచ్చారు, వాళ్ళ కోసమని రావడం లేట్ అయింది. అందువల్ల ఇప్పుడు ఈ టైంలో స్టార్ట్ అయ్యాము. మధ్యాహ్నం రావడం అంటే ఫుల్ ఎండకు ఉండింది, అందువల్ల రాలేకపోయాము. ఇది ఇక్కడికైతే వచ్చున్నాం అనమాట. మన వాళ్ళు అయితే ఇంకా ఎక్కడ కనిపించలేదు, వాళ్ళ కోసమే వెతుకుతున్నాం అనమాట. Searching searching. వాళ్ళిద్దరు వచ్చున్నారు మన వాళ్ళు, వాళ్ళ కోసమే చూస్తున్నాం, సర్చింగ్ వాళ్ళ కోసం. ఇలాగ మా వాళ్ళు వీళ్ళే.
తెలుసా? తెలుసా?
వాకింగ్ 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 చేస్తా ఉన్నాం చాలా దూరం. మొత్తం నైట్ టైం అంతా ఫుల్గా ఓపెన్ ఉంటుంది. అది ఇంకా ఈ కొన్ని రోజులే, తర్వాత ఏంటంటే సమ్మర్ వచ్చేస్తుంది. దానివల్ల ఏంటంటే బాగా హీట్ హెవీగా ఈ ఒక 1 మంతే తిరగవచ్చు. కూల్గా ఉంది కొద్దిగా. బీచ్ చూడండి, లైటింగ్ ఇదంతా డెకరేషన్ అయితే సూపర్ ఉంటుంది నైట్ టైము. ఇక్కడికైతే బీచ్ కాడికి వచ్చామన్నమాట. సూపర్. అలలు కనిపించలే, ఏదైనా గుడ్డి ప్రయత్నం తప్ప ఈ టైంలో. డే టైం అయితే బాగుండేది, డే టైం అయితే కుదరలేదు మనకు రావడానికి ఇక్కడికి. కాబట్టి ఇప్పుడే ఇంటికైతే స్టార్ట్ అయినాం. ఇంటికి కాదు, ఇంకో చోటకి ఎక్కడికైనా వెళ్ళడానికి. తిరిగినాం ఇక్కడ, తిరిగి ఫోటోలు అవి దిగి ఎంజాయ్ చేసినాం. ఇంటికి అయితే స్టార్ట్ అయినాం. ఇంటికి కంటే కూడా ఇంకో చోటకి ఎక్కడికి వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నాం, లేకుంటే డైరెక్ట్ ఇంటికి. ఈ అద్దాలు కోవిడ్ షేక్ వాడిన అద్దాలంట, పురాతనమైన అద్దాలు. వాటిని ఇక్కడైతే బీచ్లో పెట్టారు చూడడం కోసం. ఈ విషయం అయితే నాకు తెలీదు, ఇది కోవిడ్ అద్దాలు అంటే కోవిడ్ షేక్ వాడిన అద్దాలని. దీన్ని కనుక్కొని చెప్పింది అయితే మా అన్న కన్నుండు మా ఇదిగో ఇతనే చెప్పాడా, ఈ కోవిడ్ అద్దాలంట, కోవిడ్ షేక్ వాడిన అద్దాలు. ఆ ఎగ్జిబిషన్ ఇక్కడ సముద్రంలో పెట్టారంట. ఇది కానీ వాళ్ళు విన్నారనుకో మమ్మల్ని ఉతుకుతురు వేసి. ఇది వచ్చేసి ఇక్కడ అక్కడేమో ఆ షాప్లో బిల్లు, ఇక్కడేమో చికెన్ పెహం. 5 నిమిషాలు అంటే 5 నిమిషాల కోసం ఉండమని చెప్పిండు. చికెన్ పెహం, చికెన్ పెహం అంటే కాల్చిన కోడి అనమాట. దాన్ని ఆయిల్ డీప్ ఫ్రై ఏం చేయరు, నిప్పుల మీద కాల్చి ఆలివ్ ఆయిల్ రాసిస్తారనమాట. అదే చికెన్ పెహం.
బాగుంటుంది, చూపిస్తాను మీకు కూడా. ఇది కొద్దిగా హీట్ అయ్యి పొంగిందనమాట. ఒక్క పొద్దులో ఉన్నాం కదా బాగా. ఒక 5 నిమిషాలు వెయిట్ చేయమంటే చూడాలి ఎప్పటికి వస్తుందో. రెండు పెహంలు అయితే తీసుకెళ్తాను అనమాట. ఇది వెళ్ళి ఇప్పుడు తినేసి ఇంకా బొజ్జు అవ్వాలి. రేపు కూడా డ్యూటీ లేదు, హాలిడే. రెండు పెహం మీ ఇక్కడ బాగా ఫేమస్, ఇక్కడ బాగా తింటారు కోవిడ్ వాళ్ళు వీటిల్ని, పెహంని కాల్చు అంటే కోవిడ్ వాళ్ళం కదా, మన వాళ్ళు కూడా ఎక్కువ మంది తింటారు. సూపర్గా ఉంటాయి టేస్ట్ అయితే. ఇంటికి వెళ్ళి ఓపెన్ చేసి చూపిస్తుంది దీంట్లో ఏమేమి ఇచ్చాడు, చూద్దాము ఏమేమి ఇచ్చాడు, ఎట్లా ఇచ్చాడో ప్యాకింగ్. ఏదైతే చీజ్ ఇచ్చాడు. ఆహా ఓహో, చికెన్ పెహము, కోబూసు, ఈ రొట్టెలు, ఎర్రగడ్డ, అది పచ్చిమిరకాయ, ఇది ఎర్రగడ్డ, అది పచ్చిమిరకాయ. అటు ఇటు వేసుకోండి, ఇటు అటు వేసుకోండి, అప్పుడప్పుడు తయారు జరుగుతుంటాయి. ఇది వచ్చేసి పతాతో. ఇదిగో చూడు, కాల్చిన కోడి. ఇవి అయితే ఇచ్చారు, సూపరు. ఇదే చికెన్ పెహం అంటారు వీటిల్ని. మాదిరి. ఓకే, ఈ చీజ్లో ఇది అద్దుకొని, ఇది పెట్టుకొని, ఎర్రగడ్డ పెట్టుకొని, ఈ పెరుగు పెట్టుకొని కరకర తినేయాలి. ఇదే అన్నమాట ఈరోజు రంజాన్. దీంతో అయితే ఎండ్ చేస్తున్నాం ఈరోజు. రంజాన్కు స్వస్తి.